ఇలాంటి సెర్చ్లు సర్ప్రైజులు చేసి భయపెట్టొద్దు. ఎందుకంటే నేను భయపడేవాడిని కాదు. ఒకటే చెప్పాను, వాళ్ళు ఏం కావాల్సిందే చూసుకోమను, ఏదైనా పగలగొట్టాలంటే బీరువాలు పగలగొట్టుకోమను, ఏం అబ్జెక్షన్ లేదు. న్యాయస్థానంలో కేసులు ఉన్నాయి కాబట్టి కేసుల గురించి నేను మాట్లాడటంలా, ఇలాంటి ఎన్నో మాట్లాడి ఉన్నాను. నిన్న సెర్చ్ చేశారు, ఏదో డ్రగ్స్ కంట్రోల్ వాళ్ళంతా ఒక 200 మంది పోలీసు వాళ్ళు వచ్చి మఫ్టీలో కాకుండా వచ్చి సెర్చ్ చేశారు. Narayana medical college, dental college, nursing college, paramedical అన్నీ చేసి ఫైనల్గా ఏంటంటే దానికి పెద్ద హంగామా చేశారు. ఓ అని అంతా ఒక భయంకరమైన సిచ్యుయేషన్ క్రియేట్ చేశారు. ఎంప్లాయీస్ అంతా భయపడ్డారు. ఎవరైనా భయపడతారు, పోలీసు వాళ్ళు ఒక్కసారి వ్యాన్లలో వచ్చేసి క్యాంపస్ అంతా అటాక్ చేసినట్టు చేస్తే ఎవరికైనా వాళ్ళంతా ఏంటంటే నారాయణ సార్ని అరెస్ట్ చేయడానికి వచ్చారని కొందరు, ఇంకా రకరకాలుగా. నేనేమో హైదరాబాద్ నుంచి వస్తూ ఉండా అందువే. సరే, ఆఖరాకి వాళ్ళంతా ఇళ్ళు గిళ్ళు అన్నీ సోదా చేయాలంటే వాళ్ళు ఏం కావాల్సింటే చేసుకోమని చెప్పా. ఒకటే చెప్పాను, వాళ్ళు ఏం కావాల్సింటే చూసుకోమను, ఏదైనా పగలగొట్టాలంటే బీరువాలు పగలగొట్టుకోమను, ఏం అబ్జెక్షన్ లేదు, పూర్తిగా సహకరించండి అని పూర్తిగా మా వాళ్ళు సహకరించారు. వాళ్ళు రాత్రి 10 దాకా చేశారు. హౌస్లో అయితే 8 దాకా చేశారు, హాస్పిటల్లో అట్లయితే 10 దాకా చేశారు. ఫైనల్గా రిపోర్ట్ ఇచ్చారు, ఇక్కడ ఎటువంటిది ఏమీ జరగట్లేదు, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని వాళ్ళే రిపోర్ట్ ఇచ్చిపోయారు. ఇది కరెక్ట్ కాదు. ఇంక 20 రోజులు ఎలక్షన్ పెట్టుకొని ఇప్పుడు ఇలాంటి సెర్చ్లు సర్ప్రైజులు చేసి భయపెట్టొద్దు. ఎందుకంటే నేను భయపడేవాడిని కాదు. భయపడేవాడైతే 5 సంవత్సరాల క్రితం భయపడి ఉండాలా, 5 సంవత్సరాల క్రితం ఫస్ట్ కేసు అయినప్పుడే భయపడి ఉండాలా. నేను భయపడే వ్యక్తిని కాదు. నేను 28 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఈరోజు మా పిల్లలు చేస్తున్నారు. నేను డెవలప్ చేసి ఇచ్చేసే వాళ్ళకి 50,000 మంది కుటుంబాలు ఈరోజు నారాయణ గ్రూప్లో డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్, నెల నెల జీతం టీడీఎస్ పిఎఫ్లు కడుతూ 50,000 మంది ఈరోజు యాక్చువల్గా నారాయణ గ్రూప్లో కుటుంబాలు బతుకుతున్నాయి. 50,000 మంది ఇండైరెక్ట్గా ఈ సెక్యూరిటీ గార్డు వీళ్ళందరూ, 6 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో చేసిన వాడిని ఇవన్నీ చిన్న చిన్న వాటికి నేను భయపడండి. నేను అంత చెప్తున్నాను. నేను భయపడేవాడిని అయితే ఎప్పుడో ఫస్ట్లోనే వాళ్ళు పెట్టినప్పుడు కేసులు భయపడి ఉండాలా. న్యాయస్థానంలో కేసులు ఉన్నాయి కాబట్టి కేసుల గురించి నేను మాట్లాడటంలా, ఇలాంటి ఎన్నో మాట్లాడి ఉన్నాను. న్యాయస్థానంలో కేసులు ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడటం లేదు వాటి గురించి. బట్ నేను భయపడి పరారు కాను, భయపడి పరారు కాను. 1993 నుంచి నారా చంద్రబాబు నాయుడుతో నేను అసోసియేట్ అయ్యి ఉండా. 2002 నుంచి పార్టీలో చాలా డీప్గా వర్క్ చేస్తుండా. కాబట్టి నన్ను భయపెట్టి అరాచ్ చేసి ఏదో చేయాలనుకోవటం పొరపాటు. Thank you.